మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manamtv. నేను మీ కట్ట కార్తీక్. వైసీపీలో రాజీనామాల పర్వం కొనసాగుతూ పోతోంది. ఇప్పటికే అనేక మంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు రాజీనామాలు చేయటం మనం చూసాం. ఇప్పుడు కొత్తగా వైజాగ్ జిల్లాకు సంబంధించినటువంటి మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్ వైసీపీ పార్టీకి రాజీనామా చేశాడు. రాజీనామా చేస్తూ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆగలేకపోతున్నాడు, 6 నెలల్లోనే ఎందుకు జనంలోకి వస్తున్నాడు, కూటమికి కనీసం టైం కూడా ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు అని చెప్పేసి ప్రశ్నలు కూడా వేశాడు. అవంతి రాజీనామాకు గల కారణాలు, ఆయన ఆరోపణలో ఉన్న వాస్తవాలని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
అవంతి శ్రీనివాస్ అంటే ఇంతకుముందు కూడా అనేక మంది రాజీనామాలు చేశారు, మీకు తెలుసు, బాలినేని శ్రీనివాసరెడ్డితో సహా. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశాడు. చేస్తూ చేస్తూ ఎందుకు చేస్తున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఆరాటం తట్టుకోలేక అనే పదం వాడుతున్నాడు. కూటమికి కనీసం టైం కూడా ఇవ్వకుండా 6 నెలల్లోనే ఏదో మునిగిపోయినట్టు ప్రజల్లోకి వెళ్తాననేటువంటి పద్ధతి ఏ రకంగా చూడాలి?
దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటే, మనం ఒక ప్రభుత్వం ఏర్పడి తర్వాత ఆ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నట్టుగా అనుకోవాలి దీన్ని మనం. ఎందుకంటే అసలు ఎంత బద్ధ శత్రువులైన ప్రభుత్వమైనా కనీసం ఒక టైం పీరియడ్, ఒక 1 year, 1.5 year time ఇస్తారు. టైం ఇచ్చిన తర్వాత దాంట్లో ఏదన్నా వైఫల్యాలు ఏమన్నా ఉంటే కనుక ప్రజల్లోకి వెళ్ళి ప్రజల తరపున ఫైట్ చేస్తారు.
అవును.
ఇటువంటిది నాకు తెలిసి ఈ దేశంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 6 నెలల్లోనే ప్రధాన పార్టీకి సంబంధించిన నేత ప్రజల్లోకి వచ్చేస్తున్నాను అని చెప్పి ప్రకటించడం ఇదే ఫస్ట్ టైం ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. 6 months అయింది జస్ట్, ఇంకా వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
అప్పుడే ఏదో అయిపోయిందని చెప్పేసి కార్యకర్తల కోసం అని చెప్పి ప్రజల కోసం అని చెప్పేసి అని మనం జగన్మోహన్ రెడ్డి నిర్ణయం చూస్తుంటే అతనికి కనీసం రాజకీయంగా ఉన్న కొద్ది కూడా అవగాహన లేదేమో అని మనకు డౌట్ వేస్తుంది. ఎవరన్నా 6 నెలల్లోనే జస్ట్ 6 months ప్రజల్లోకి వస్తారా? కార్యకర్తలకు వాటికి వీటికి అని చెప్పేసి ప్రోగ్రామ్స్ వేసి పల్లె నిద్ర అంటాడు.
నిజంగా సార్, ఇక మీరు అన్న పార్టీకి కంటిన్యూషన్, నిజంగా జనం మీద ప్రేమ ఉండేవాడు, కార్యకర్తల మీద ఇష్టం ఉండేవాడు అయితే మనకి ఆ అభిప్రాయం రాకపోదు. గత 5 సంవత్సరాల కాలంలో ఒలకుండా మెలకుండా తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకుని కూర్చున్న జగన్ ఇప్పుడు ఉన్న పలానా కార్యకర్తలు గుర్తొచ్చారు, జనం గుర్తొచ్చారు అని రావటం అనుమానంగా దావిస్తుంది. అవునా కదా?
అంటే ఇక్కడ అధికారం లేకపోతే దాన్ని డైజెస్ట్ చేసుకునే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదేమో.
ఓకే.
అంటే దాన్ని ఇంకా ఆ ఓటమి పరాభవాన్ని తట్టుకోలేకపోతున్నాడేమో, కసితో కక్షతో రగిలిపోతూ ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలనే ఆలోచన చేస్తున్నాడేమో. మామూలుగా రాజకీయంగా ఉన్నవాళ్ళు మినిమం ఎవరికైనా 1 year, 1.5 year, మామూలుగా అయితే 18 months ఇస్తారు.
ఓకే.
కాగ్ రిపోర్ట్ వచ్చేంత వరకు మనం అవకాశం ఇవ్వాలి ఆ ప్రభుత్వానికి. కాగ్ రిపోర్ట్లో వాళ్ళు చేసిన తప్పులు ఒప్పులు అన్నీ అప్పుడు రిపోర్టు బయటపడి అప్పుడు వాళ్ళను మనం అధికార పక్షాన్ని దాన్ని చూపెట్టి ప్రజలకు చూపెట్టి నిలదీయచ్చు మనం. కానీ అంతవరకు కూడా ఆగలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి కార్యకర్తలు కూడా నాయకులు కూడా అది యాక్సెప్ట్ చేయటం లే. దానిలో భాగంగానే అవంతి గారు ఇది పద్ధతి కాదు అని చెప్పేసి గౌరవంగా తప్పుకున్నాడు ఆయన. He's a politician, అతనికి తెలుసు మనం 6 నెలలైంది గవర్నమెంట్, ఇప్పుడే వెళ్ళి ఎందుకు డిస్టర్బ్ చేయాలనే విషయం తెలుసు ఆయనకి. అందుకే మీరు ఇంకా పరిణితి చెందలేదు జగన్మోహన్ రెడ్డి గారు, మీ దగ్గర పని చేయలేనని చెప్పేసి రిజైన్ చేశాడు ఆయన. ఇప్పుడు కార్యకర్తలు మీరు 5 సంవత్సరాలు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నారు, కార్యకర్తలు ఎవరన్నా కలిశారా? మీ ఎమ్మెల్యేలకు ఎంపీలకి దిక్కు లేదు.
దిక్కులేదు. అవును.
అటువంటిది ఈరోజు ఏదో కార్యకర్తల మీద ప్రేమ ఉన్నట్టు
అవును.
మీరు వచ్చి కార్యకర్తల కోసమని ప్రజల కోసమని చెప్పేసి నియోజకవర్గాల్లో ఉంటాను, అక్కడే తింటాను, అక్కడే పండుకుంటాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే అది చూసేవాళ్ళ ప్రజలకు కూడా మొన్న వచ్చిన ఎంతైతే వ్యతిరేకత ఉందో అంతకు మించి ఇప్పుడు అదే వ్యతిరేకత ఇప్పుడు ఆయన నిర్ణయాల్లో కనపడతా ఉంది.
ఇప్పుడు నియోజకవర్గాల్లో పండుకుంటాను, అక్కడే ఉంటాను, అక్కడే మాట్లాడతానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా సార్.
అవును
నాకు ఒకటి గుర్తొస్తుంది సార్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుపతిలో ఒక సభ జరిగింది, దక్షిణాది రాష్ట్రాల సదస్సు జరిగింది.
అవును
దాన్ని హోంమంత్రి అమిత్ షా గారు ఆయనే టేక్ ఓవర్ చేసి ఆయనే నడిపించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముందు రోజు తిరుపతి పోయేసి మళ్ళా ఈవినింగ్ తాడేపల్లి ప్యాలెస్ వచ్చేసి మళ్ళా ఉదయం తిరుపతి పోయాడు. అంటే నైట్ స్టే చేయడానికి కూడా భయపడ్డాడు మరి ఎందుకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
అవునవును అవును.
ఇప్పుడు మాత్రం జనంలో ఉంటానని చెప్తున్నాడు.
అదే ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడే అతను బయటికి రావడానికి కొన్ని వందల వేలు చెట్లను కొట్టేశారు, కొన్ని వందల వేల చెట్లను కొట్టేశారు.
అవును. అవును.
బారికేడ్స్, ఐరన్ ఫ్రేమ్స్ అయితే షాపులన్నీ అతను వచ్చే దారిలో ఉన్న అన్ని షాపులు క్లోజ్ చేయించేవాళ్ళు, బారికేడ్స్ వేసేవాళ్ళు, ఐరన్ గ్రిల్స్, అంటే ప్రజలు ఎవరు ముందుకు రాకుండా ఉండడానికి గ్రిల్స్ వేసేవాళ్ళు.
పరదాలు కట్టుకోవాలి వాళ్ళ దగ్గర. అవును. అవును.
కొన్ని చోట్ల కిలోమీటర్ల కొద్ది పరదాలు కట్టేవాళ్ళు.
<chuckles>
అంత దారుణమైన విధ్వంసం జరిగింది గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తేనే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి, గ్రిల్స్ ఇప్పుడు ఎవరు పెడతారో చూడాలి, ఇప్పుడు పరదాలు ఎవరు కడతారో చూడాలి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు చెట్లు కొట్టేస్తే కేసు పెడతారు, ఒక్క చెట్టు కట్ అయినా కూడా కేసు పెడతారు ఇప్పుడు గవర్నమెంట్.
అవును.
అప్పుడులో కొన్ని వేల చెట్లను నరికి ఇచ్చారు నిర్దాక్షిణంగా. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్లను కూడా తెగ నరికేశారు.
సార్ ఇంకొక డౌట్ అంటారు, చాలా మందికి ఉన్న డౌట్, మీరు క్లారిటీ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు తలనిమిరే బ్యాచ్, ముద్దులు పెట్టే బ్యాచ్ సపరేట్గా ఉంటారు. వాళ్ళు పెయిడ్ బ్యాచ్. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ తీసుకొచ్చి వాళ్ళని పెడతారు. వాళ్ళు మాత్రమే జగన్ దగ్గరగా పోతారు, వాళ్ళని మాత్రమే జగన్ దగ్గర తీసుకుంటాడు, ఓదారుస్తాడు, తల నిమురుతాడు, ముద్దులు పెడతాడు. ఇది నిజమేనా సార్? పెయిడ్ బ్యాచ్ ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి అందరినీ కలవడా? కొద్ది మందిని కలుస్తాడా?
అంటే జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరుగుతుందా, లేకపోతే ఆర్గనైజరే ఇవన్నీ ప్లాన్ చేస్తాడా?
ఉమ్,
ఆర్గనైజర్ ప్లాన్ చేసేది జగన్మోహన్ రెడ్డి తెలియకపోవచ్చు, కానీ ఆర్గనైజర్ ఏం చేస్తాడంటే కెమెరాలు, సెటప్, షూట్స్ ఇవన్నీ కూడా యాంగిల్స్లో ఎక్కడ కూర్చోబెడతారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కలవాలి, చిన్నపిల్లలు ఎవరు రావాలి, పేదరాలు ఎవరు రావాలి, కుష్ఠరోగం ఉన్నోళ్ళు ఎవరు రావాలి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవన్నీ ప్రీ ప్లాన్డ్గానే జరుగుతాయి. ఇవి ఆ కుష్ఠరోగం ఉన్న వాళ్ళను జగన్ దగ్గరికి వస్తారు, జగన్ దగ్గరికి వస్తాను మీరంతా వీడియోలు గిడియోలు అన్ని క్లిప్స్ గిప్స్ అన్ని కొట్టేయాలని అదంతా ఆర్గనైజర్ చూసుకుంటారు.
ఉమ్, ఉమ్,
అది ప్లానెడ్గానే ఉంటుంది.
ఉమ్,
ముద్దులు పెట్టడము, తల మీద చేతులు పెట్టడము,
ఉమ్, ఉమ్,
కురుపులతో ఉన్న వృద్ధులను పట్టుకోవటం, ఇట్లా
ఉమ్,
ఇవన్నీ అంటే కనుక ఏదో జనంలోకి మెసేజ్ తీసుకోవడం, అన్న కుష్ఠరోగులు కూడా ముద్దులు పెడతాడనో,
ఉమ్. జనాన్ని హత్తుకుంటాడనో, జనం పట్ల ప్రేమ చూపిస్తాడనో.
ఆ ప్రేమ, ఇంత ప్రేమ కలిగి ఉంటాడు పేద ప్రజలంటే, పేదలంటే ఆయనకు ప్రాణము అంటాడే కానీ ఏ పేదకు కానీ మీరు ఏ ప్రోగ్రాంలో కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గరకి వచ్చిన ఏ పేదరాలికి కానీ
ఉమ్, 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 ఉమ్,
పిల్లలకి కానీ జోబులో నుంచి ఒక 5,000 10,000 ఇచ్చిన సంఘటన మీరు ఎప్పుడన్నా చూసారా?
ఉమ్. లేదు, నేనే చూడలేదు.
కడు పేదరాళ్ళు వస్తారు, ఒళ్ళంతా కురుపులు పెట్టుకొని వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
జగన్మోహన్ రెడ్డికి ఎలక్షన్ టైంలో ఆ స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టిన వాటిని జగన్ దగ్గర తీసుకొచ్చిన సందర్భాల్లో కూడా ఏదో ఈ హాస్పిటల్ ఖర్చుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడన్నా కూడా 10 రూపాయలు తీసి డబ్బిచ్చిన సంఘటన మనం చూసి ఉండం.
ఉమ్, ఉమ్. చూడలేదు. అవును. మొన్న కూడా సార్ వరదలప్పుడు కూడా ₹1 కోటి పరిహారం ప్రకటించాడు. ఆ ₹1 కోటి ఎక్కడ ఖర్చు పెట్టాడు అనేది ఇప్పుడు ఎవరికి తెలియదు.
అదే ప్రకటించారు కానీ అది యాక్చువల్గా మనం ఎవరికి ఇస్తాము?
అవును.
ఒక సిస్టమ్ మీద గౌరవం ఉన్న వాళ్ళైతే సీఎం రిలీఫ్ ఫండ్కి రాసిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ ఏదైతే అకౌంట్ నెంబరు గవర్నమెంట్ ఇచ్చిందో విజయవాడకు సంబంధించి ఫ్లడ్కి సంబంధించిన వాటికి ఆ పేరు మీద మనం డీడీ కానీ చెక్ కానీ ఇస్తాం.
దానికిస్తాం. హ్మ్.
లేదా ఆ అకౌంట్కు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేసి ఆ రిసిప్ట్ పబ్లిక్లోకి పెడతాం.
హ్మ్. హ్మ్.
అది ఒక పద్ధతి.
సరే, జగన్మోహన్ రెడ్డి నుంచి అది ఎక్స్‌పెక్ట్ చేయనులే గానీ, డైరెక్ట్‌గా ఆయననే చెక్కులు పంచితే పోయేది. అది కూడా లేదు.
అది లేదు.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా జనం ఏమనుకుంటున్నారు అనేది నాకు సంబంధం లేదు.
హ్మ్.
నేనేమనుకుంటున్నానో అది జనం వినాలి, అదే జనం నిజమని నమ్మాలి
హ్మ్. హ్మ్. హ్మ్.
అనే భ్రమలో ఉన్నాడేమో జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
ఇప్పుడు అవంతి శ్రీనివాసులేం చిన్న లీడర్ ఏం కాదు, వైజాగ్లో
చిన్న లీడర్ కాదు. అవును. మంత్రిగా పనిచేశారు ఆయన.
మంత్రిగా పనిచేశాడు, కాపు సామాజిక వర్గానికి చెందినవాడు, విద్యా సంస్థలు కలిగిన వాడు, కొన్ని వేల మంది పిల్లలు ఆయన దగ్గర చదువుతారు, కొన్ని వందల వేల సంఖ్యలో టీచర్స్ ఆయన విద్యా సంస్థల్లో పనిచేస్తారు.
అవును. అవును. హ్మ్. అవును.
అటువంటి వ్యక్తి ఇది సరైన నిర్ణయం కాదని వెళ్ళిపోతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు తన నిర్ణయాన్ని తను ఒకసారి పునఃపరిశీలించుకోవాలి.
హ్మ్.
లేకపోతే ప్రజల్లో ఇంకా చులకనైతాం. మొన్నొచ్చింది 11.
హ్మ్.
ఇటువంటి నిర్ణయాలు 6 నెలల్లోనే ప్రజల్లోకి రావటము, కార్యకర్తల్లోకి రావటము.
కూటమిని విమర్శించటము.
ఇప్పుడు ఈయన వస్తానంటాడు, ఖర్చులు ఎవరు పెట్టుకోవాలండి?
లోకల్ లీడర్లు పెట్టుకోవాలి.
లోకల్ లీడర్ పెట్టుకోవాలి.
అవును.
కార్యకర్తలు దేనికి వస్తారు? కార్యకర్తలు
హ్మ్.
ఇప్పుడు నీకు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొద్ది రోజులు ఈ దాడులన్నిటి జరిగింది మాట వాస్తవమే, గ్రామ స్థాయిలోను వాటి స్థాయిలోను అని. వాటి మీద మళ్ళీ Chandrababu నాయుడు గారు 16 సెక్షన్స్ వార్నింగ్స్ ఇవన్నీ ఇవ్వడము, లోకేష్ గారు ఇవన్నీ చెప్పుకుంటూ వార్నింగ్ చేసుకుంటూ కార్యకర్తలను సముదాయించుకుంటూ, టీడీపీ కార్యకర్తలే Chandrababu నాయుడు గారిని లోకేష్ గారిని తిట్టుకునేవాళ్ళు, మమ్మల్ని అడ్డుకుంటున్నారు మీరని.
అవును. <chuckles>
అట్లా కొంచెం కంట్రోల్ చేసుకుంటూ వచ్చారు.
హ్మ్.
కంట్రోల్ చేసుకుని వచ్చిన తర్వాత ఇప్పుడు ఆగిపోయాయి ఈ గొడవలు, పల్లెల్లో గొడవలు పార్టీల పరంగా ఉండే మధ్య అవన్నీ తగ్గిపోయినాయి.
హ్మ్. అవును. అయిపోయింది. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రావటము, కార్యకర్తలు మళ్ళీ ఆడికొస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ కార్యకర్తలు
ఉద్వేగాలకు లోనయ్యే పరిస్థితి ఉంటది.
ఉద్వేగానికి లోనవుతారు. ప్లస్ కార్యకర్తలు మళ్ళీ అక్కడికి పోతే టీడీపీ వాళ్ళు చూస్తారు,
అవును. ఏదో మాట మాట పెరిగే అవకాశం.
ఏ మాట మాట ఇవన్నీ ఉంటాయి డిస్కషన్. ఏదో కార్యకర్తలు కొంతమంది సైలెంట్గా ఏదో వ్యాపారాలు చేసుకుంటున్నారు.
అవును.
ఏమి వాతావరణం ఉన్నప్పుడు దాన్ని డిస్టర్బ్ చేసే విధంగా రావడం కంటే కొద్ది రోజులు ఆగండి, రావద్దని ఎవరు చెప్పడంలా మిమ్మల్ని, ఇంకో 6 నెలలు ఆగండి, ఒక ఏడాది టైం ఇవ్వండి గవర్నమెంట్కి, తర్వాత మీరు వస్తే.
రాష్ట్రంలో ఒక ప్రశాంత వాతావరణం ఉంది. మళ్ళా దాన్ని డిస్టర్బ్ చేసే హ్మ్. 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 అంటే సహజంగా సార్ ప్రభుత్వం ఏర్పడ్డ హనీమూన్ పీరియడ్ అనేది ఒకటి ఉంటది. హనీమూన్ పీరియడ్ దాటక ముందే ఏదో చెప్పాలి, ఏదో చేయాలి, ఏదో రభస సృష్టించాలి, ఏదో గొడవలు తీసుకురావాలి అనేది వస్తున్నాడా అనేది ఒక అనుమానం.
ఇప్పుడు ఏంటంటే ఆయన భయం వల్ల ఇప్పుడు అన్ని కేసులు వస్తున్నాయి.
అవును.
ఈ లిక్కర్ కేసు ఒకటి,
అంటే మీరు అన్నది నాకు, మీరు అన్న ఒక డౌట్ మీరే చెప్పండి. అంటే జనంలో ఉండి అరెస్ట్ కావాలని కోరుకుంటున్నారా, ఓదార్పు యాత్రలో కనుక అరెస్ట్ అయినట్టు?
అది కూడా ప్లాన్ అయి ఉండొచ్చు. నేనేం చెప్తానంటే లిక్కర్ కేసు ఒకటి, ఈ గనులకు వెంకటరెడ్డి కేసు ఒకటి, ప్లస్ పోర్ట్ ఇష్యూ ఒకటి ఉంది, పోర్ట్ ఇష్యూ ఒకటి జరుగుతూ ఉంది, ప్లస్ రఘురామకృష్ణరాజు కేసు ఒకటి ఉంది.
అవును. అవును.
ఏమి ఇవన్నీ ఈ కేసుల్లో ప్రధానమైన ఆర్థిక లావాదేవీలు, కోట్ల రూపాయలకు లింకులున్న ఈ దోపిడీ ఏదైతే స్కామ్స్ ఉన్నాయో అన్ని స్కామ్స్లోనూ తిరిగితే కనుక అన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వస్తున్నాయి, అన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వస్తున్నాయి.
అవును.
నువ్వు ఎందుకు చేశావని అడిగితే ఆయన చెప్పాడు, నువ్వు ఎందుకు చేశావని చెప్తే ఆయన చేశాడు, నువ్వు తీసుకున్న డబ్బంతా ఎక్కడికి పోయిందంటే
ఆయన తీసుకున్నాడు.
ఇట్లా చెప్తున్నారు అంతే. ఇంత ఈ దోచుకున్న డబ్బంతా ఎక్కడ పెట్టావంటే నా దగ్గర ఏం లేదు, ఎక్కడ పోయిందంటే ఇది చెప్తున్నారు. ఇవన్నీ కేసుల్లో అన్ని జగను A2లు, A3నో, A4 ఏదో ఒక సెక్షన్లో ఉండే పరిస్థితి ఉంది. టాప్ 5లో ఒక ముద్దాయిగా ఉండే పరిస్థితి ఉంది ఈ కేసుల్లో.
అవును.
ఇలాంటి కేసులు ప్రధానమైన బిగ్గెస్ట్ స్కామ్స్ ఒక 20 to 25 దాకా ఏపీ స్టేట్లో గత సంవత్సరంలో జరిగిన స్కామ్స్ మీద కేసులు ఫైల్ అవుతున్నాయి.
అవును.
అన్ని కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవన్నీ ఆర్థిక లావాదేవీలకు సంబంధించినట్టు, ఇవన్నీ ఎటువైపు చూపిస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నాయి చివరికి.
ఇప్పటికే 21 కేసులు ఉన్నాయి సార్.
కాబట్టి అతను జగన్మోహన్ రెడ్డి ప్రొటెక్షన్ కోసమో ఏదో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అగ్నిగుండం అయిపోతుందనే దానికోసమో ఈ జనాల్లో ఉండి జనాలలో నేను చేస్తుంటే నన్ను ఏదో లాక్కొచ్చారు, ప్రజల దగ్గరికి వెళుతుంటే నన్ను అక్రమంగా అరెస్టు చేశారనే ఈ అక్రమం అనే పదాన్ని, అక్రమంగా అరెస్టు చేశారనే మెసేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఏమి ఆ వ్యూహం అయితే ఉండొచ్చు. లేకపోతే రాజకీయ పరిణితి చెందినవాడు ఎవరైనా కూడా, మినిమం నాలెడ్జ్ ఉన్నవాడు కూడా 6 నెలలకు పరిగెత్తుకుంటూ రారు. కానీ జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏదో మనం గమనిద్దాం. ఇంకా ఎన్ని కేసుల్లో ముద్దాయిగా తేల్తాడో చూద్దాం. దాని నుంచి ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారి కేసు కూడా ఉంది, దాంట్లో ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.
అవును. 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 A3గా ఉన్నాడు కదా.
A3గా ఉన్నాడు, దానికి విచారణ పిలిపిస్తారు. పిలిపించి వాళ్ళ వాంగ్మూలం కనుక విజయపాల్ వాంగ్మూలమో వీళ్ళకి తీసుకున్నారంటే దానికి మస్ట్గా అరెస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని తప్పించుకోవడానికే, రాష్ట్రంలో అలజడి సృష్టించడానికే ఈయన ఈ ప్రజల్లేకి కార్యకర్తలేకి అనే ప్రోగ్రాము సంక్రాంతి తర్వాత పెట్టాడనేది మనం అర్థం చేసుకోవచ్చు.
Yeah, thank you sir. Thank you sir.
Thank you Karthik.